Hi everyone, welcome back to my channel. Thank you so much అండి. లాస్ట్ వీడియోలో మనం గివ్ అవే అనౌన్స్ చేసాము. చాలా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. ఇంకా ఎవరైనా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయకపోతే గివ్ అవే వీడియో చూసి రూల్స్ అన్నీ ఒకసారి ఫాలో అవ్వండి. And thank you so much ఎందుకు చెప్పానంటే, చాలా మంచి కామెంట్స్ పెడుతున్నారు, చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అవుతున్నారు. అసలు నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. గివ్ అవే అంటే లైక్ చేశారా, సబ్స్క్రైబ్ చేశారా, కామెంట్ చేశారా, వెళ్ళిపోతారు అనుకున్నాను. బట్ వీడియో కింద కామెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చాలా పాజిటివ్ కామెంట్స్ పెడుతున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు, ఇలాగ వీడియోస్ తీయమని చెప్తున్నారు. ఫస్ట్ వీడియోస్ అసలు ఎలా షూట్ చేయాలి, అసలు కెమెరా ముందు ఫేస్ చేయాలంటే ఏదోలా ఉంది. బట్ మీరు ఇచ్చే సపోర్ట్కి నాకు ఇంకా వీడియోస్ తీయాలి, మంచి మంచి కంటాక్ట్ చేయాలి, మంచి కలెక్షన్స్ తీసుకురావాలి, మంచి బడ్జెట్లో ఇవ్వాలి, ఇలా గివ్ అవేస్ ఏదైనా బ్లౌజ్ పీసెస్ ఉంటే ఇవ్వాలి అని చెప్పి నాకు మంచి మంచి థాట్స్ అయితే వస్తున్నాయి. Thank you so much అండి. మీరు ఇలా and coming to this video అండి, ఈ వీడియో నేను చేయాలనుకున్నప్పుడు నాకు చాలా డౌట్స్ అయితే వచ్చాయి. యాక్సెప్ట్ చేస్తారా, అసలు తీసుకుంటారా అని చెప్పి. మెయిన్ పాయింట్ వచ్చేసి మీ అందరికీ తెలుసు మనం కస్టమైజేషన్ లెహెంగాస్ చేస్తామని. అండ్ మన ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తున్నాము. యూఎస్ఏ నుంచి మనకి ఫోర్టీన్ లెహెంగాస్ ఆర్డర్ చేశారని చెప్పి. సో ఆ లెహెంగాస్ మనము కస్టమైజేషన్ చేసేటప్పుడు ఫుల్ saree యూజ్ చేస్తాము, బ్లౌజ్ మాత్రం యూజ్ చేయము. బ్లౌజ్ వచ్చేసి మనం రా సిల్క్ హాఫ్ పట్టు తీసుకొని మనం మగ్గం వర్క్ అయితే చేస్తాము. సో that శారీకి వచ్చిన బ్లౌజ్ అనేవి అలాగే ఉండిపోతున్నాయి. సో అందుకే ఎవరికైనా మీలో ఎవరికైనా ఈ బ్లౌజెస్ అనేవి యూజ్ అవుతాయి అనే థాట్తోనే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇంతకు ముందు ఎవరైనా ఇలా చేశారో లేదో తెలియదండి, బట్ ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ శారీకి వచ్చి పళ్ళు పాటు నుంచి బ్లౌజ్ పీస్ వరకు అయితే మేము ఇచ్చేస్తామండి. మా నార్మల్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి వన్ మీటర్ ఉంటుంది అండ్ పళ్ళు కూడా హాఫ్ మీటర్ ఉంటుంది. So one and half meter మీకు బ్లౌజ్ అయితే వస్తుందండి. మీరు బ్లౌజ్ పీస్గా యూజ్ చేయొచ్చు, ఆర్ కిడ్స్కి ఏదైనా పట్టు పావడా జాకెట్ టైపు మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు నేను ప్రజెంట్ మీకు ఒకటి చూపిస్తున్నాను బ్లౌజ్ పీసు. ఇది లాస్ట్ టైం మనం ఒక కస్టమర్కి కస్టమైజ్ చేసిన లెహెంగా అండి. సో అందులో ఈ ఫ్యాబ్రిక్ మిగిలింది బ్లౌజు. సో బ్లౌజ్లో ఉన్నప్పుడు పళ్ళు పాటు దగ్గర ఓన్లీ స్మాల్ బార్డరే మనం తీసుకొని బ్లౌజ్కి అనేది అటాచ్ చేస్తాము. రిమైనింగ్ క్లాత్ మొత్తం అలాగే ఉంటుంది. సో that మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అని చెప్పి మేము గివ్ అవేగా అయితే ఇస్తున్నాము. అండ్ మీకు saree కావాలన్నా కానీ మీరు ఆర్డర్ చేయొచ్చు. saree ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. సెమీ కంచు పట్టి saree, మంచి క్వాలిటీ ఉంటుంది, షైనింగ్ ఉంటుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఎంత షైనింగ్ ఉందో.
ఇది వచ్చేసి గ్రీన్ కలరు, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. నేను క్లియర్గా మీకు అండ్ చాలామందికి నేను ఆల్రెడీ చెప్పాను, మనకి టూ పేజెస్ ఉన్న ఇన్స్టాగ్రామ్లో Lalli collections three nine page వచ్చేసి రెడీమేడ్ కలెక్షన్స్ అన్నీ మీకు దొరుకుతుంది. డైలీ అప్డేట్స్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటాము. సో ఇప్పుడు ఫెస్టివల్కి మీరు ఆర్డర్ చేయాలనుకుంటే వెళ్ళి ఆ పేజ్ని ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అనేవి షేర్ చేస్తాను. And Lalli trends and fashions ten అనే పేజు ఓన్లీ కస్టమైజేషన్ మాత్రమేనండి. సో మీరు బోత్ పేజెస్ అనేవి ఫాలో అవ్వండి. అండ్ అప్కమింగ్ మనం బెస్ట్ బెస్ట్ కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నాము. అండ్ చాలామంది ఇన్స్టాగ్రామ్ లేదంటున్నారు. సో ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళకి మన యూట్యూబ్ పోస్ట్ ఉంటుంది కదా, సో కమ్యూనిటీ పోస్ట్లో వచ్చి న్యూ కలెక్షన్స్ అనేవి నేను పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. సో చాలామంది చెక్ చేయట్లేదు, నాకు వాట్సాప్లో మెసేజ్ పెడుతున్నారు, నాకు saree కలెక్షన్స్ డ్రెస్సెస్ ఏమన్నా ఉంటే షేర్ చేయండి అని చెప్పి. సో నేను అందరికీ షేర్ చేయడం పాసిబుల్ కాదు కదండి. సో మీరు వెళ్ళి యూట్యూబ్ చెక్ చేస్తూ ఉండండి, నేను పోస్ట్ చేస్తాను. ఏదైనా రివ్యూ షేర్ చేయాలనుకుంటే నేను షార్ట్లో అప్లోడ్ చేస్తుంటాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ మీరు ఆన్ చేసినట్లయితే నేను స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ ప్రైస్ ఇంకోసారి చెప్తున్నాను, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుంది. అండ్ నెక్స్ట్ saree వచ్చేసి red with peach colour combination అండి. saree వచ్చి పీచ్ కలర్లో ఉంటుంది, బార్డర్ వచ్చి రెడ్ కలర్లో ఉంటుంది. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చాలా షైనింగ్గా ఉంటుందండి బార్డర్. సో బ్లౌజ్ కూడా మీకు చాలా షైనింగ్గానే ఉంటుంది. అండ్ మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఇది ఇప్పుడు చాలామంది మెసేజ్ పెట్టారనుకోండి, మనకి ప్రజెంట్ ఈ వీడియోలో ఫైవ్ శారీస్ చూపించాను, ఫైవ్ శారీస్ చూపించాను కదా. అండ్ లాస్ట్ ఇంకొక బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా చూపించాను. టోటల్ సిక్స్ ఉన్నాయన్నమాట. ఈ వీడియోలో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే చేస్తారో ఈ రూల్స్ పాటిస్తారో వాళ్ళని త్రీ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తాను. త్రీ మెంబర్స్ సెలెక్ట్ చేసి ఈచ్ వన్ పర్సన్కి టూ బ్లౌజ్ పీసెస్ అనేవి నేను సెండ్ చేస్తానండి. సో అది గివ్ అవే టైపే వస్తుంది. Because ఏంటంటే ఇప్పుడు ఒక ట్వంటీ మెంబర్స్ మనకి కామెంట్ చేస్తే ట్వంటీ మెంబర్స్కి మనం ఇవ్వడం పాసిబుల్ కాదు కాబట్టి. సో మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. అందులో సెలెక్ట్ అయిన పర్సన్కి ఈచ్ వన్ పర్సన్కి టూ బ్లౌజ్ పీసెస్ అయితే షేర్ చేస్తాను. సో మనకి సిక్స్ పీసెస్ ఉన్నాయి కాబట్టి సిక్స్లో ఒక త్రీ మెంబర్స్కి అయితే ఇస్తాను. నెక్స్ట్ ఇంకా మనకి ఆర్డర్స్ వస్తే అవి మనం డెఫినెట్గా ఇంకొక వీడియో షేర్ చేస్తాను. సో అందులో మీరు విన్ అవ్వచ్చు. అలాగే మీ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి. రూల్స్ చెప్పాను కదా, లైక్.